చికెన్ పకోడి నోరూరించే కరకరలాడే చికెన్ పకోడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని ఉప్పు నీటిలో ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా నాననివ్వాలి. ఆ తర్వాతకి ఆ చికెన్ తీసుకొని అందులో మనం పసుపు, తర్వాతకి కొద్దిగా అల్లం వెల్లుల్లి, అలా ఒక్కొక్కటి మొత్తం కలుపుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని రసంగా చేసుకొని దాన్ని కూడా ఈ చికెన్లో కలుపుకొని కొద్దిగా నిమ్మకాయ రసం ముక్కలకి పట్టేట కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాతకి ధనియాల పొడి, తర్వాతకి బియ్యం పౌడర్, బియ్యపిండి ఒక కప్పు వరకు తీసుకోవాలి. అలాగే శనగపిండి కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఈ ధనియాల పొడిని ఒక రెండు చెంచాల వరకు తీసుకోవాలి. అంటే మన ఇష్టము, ధనియాల పొడి కొద్దిగా ఎక్కువ తీసుకున్నా బాగానే ఉంటుంది. మసాలా కొద్దిగా తక్కువ తీసుకోవాలి, అది మనం వాడేదాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. తర్వాత కారం సరిపడినంత, మనం తీసుకున్నటువంటి చికెన్ ముక్కలకి మనం కారం ఎక్కువగా తింటే కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి, లేదంటే తక్కువగా వేసుకోవాలి. అలాగే ఉప్పు తగినంత, కొత్తిమీర, కరివేపాకు, ఈ మసాలా పౌడర్ కూడా మనం లిమిట్లో తీసుకోవాలి. ఈ కొత్తిమీర, పుదీనా మంచిగా దీంట్లో మనకి ఇష్టం అన్నమాట. మనకు కొద్దిగా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కరివేపాకు కొద్దిగా ఎక్కువ కలుపుకున్నా బాగుంటుంది. మంచిగా అది మొత్తం కలిసేలా కలిపేసి దాన్ని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి ఒక రెండు మూడు గంటలు. అలా పెట్టడం వల్ల ఇంకా మంచిగా ఇంకా బాగా రావాలంటే, క్రిస్పీగా మంచిగా కరకరలాడుతూ ఉండాలంటే మనం నైట్ పెట్టేసి పొద్దుపూట వాడినా బాగుంటుంది. కానీ ఒక రెండు మూడు గంటలు మనం చేయటానికి ఒక రెండు మూడు గంటలు పెట్టేసి దాన్ని తీసి మరలా ఒక అర్ధగంట సేపు అలా ఉంచాలి. ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కదా, కొద్దిగా కూల్ కొద్దిగా తగ్గుతుంది. అలా ఉంచిన తర్వాతకి దాన్ని తీసుకొని ఒక మంచిగా నూనె ఒక చిన్న కళాయిలో తీసుకొని ఆ నూనెకి సరిపడేటట్టుగానే మనం ఈ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసేయాలి. మంచిగా కొద్దిగా లైట్గా వేడి రాగానే దాంట్లో చిన్నగా ఒక్కొక్కటి వేసేయాలి. ఒక రెండు మూడు సార్లు వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఇది ఈ పొయ్యిని సిమ్లో పెట్టుకోవాలి. ఇది స్టవ్ని సిమ్లో పెట్టుకొని చాలా టైం పడుతుంది. బాగా ఎర్రగా దోరగా వచ్చేటట్టుగా దాన్ని అలా వేచుతూ ఉండాలి. స్టవ్ మాత్రం సిమ్లో ఉండాలి. అగో చూడండి ఎలా వచ్చాయో. ఇప్పుడు కొద్దిగా వచ్చింది. ఇంకా ఇంకా కొద్దిగా దోర ఎరుపు రంగులోకి వచ్చేటట్లుగా అలానే వేయించాలి. మనము ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చాలాసేపు ఒక రెండు మూడు గంటలు నాననివ్వటం వల్ల కారం ఇట్లా కారము తర్వాత ఉప్పు అంతా మంచిగా పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో, ఎర్రగా చాలా బాగుంటుంది. దాదాపు అయిపోవటానికి వచ్చింది. బాగా ఎరుపు రంగులోకి వచ్చేటట్టు చూసుకొని వీటన్నిటిని దించేసి మంచిగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ముక్క పట్టుకుంటే తెలిసిపోతుంది, కరకరలాడిపోతూ ఉంటాయి అన్నమాట. దీన్ని అన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని బౌల్లో తీసుకొని మనం వడ్డించుకోవటమే. చూడండి ఎంత బాగున్నదో కరకరలాడే.